Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా వయసు దాటిన తర్వాత, అంటే సుమారుగా 35-40 సంవత్సరాలు దాటిన వారికి వారి యొక్క లైంగిక సామర్థ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అయితే దీనికి గల కారణాలు ఏంటి, దాన్ని నివారించుకోవడానికి కావాల్సిన చిట్కాలు, తినవలసిన ఆహార నియమాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది వయసులో ఉన్న వారికి కూడా అవసరమే అవుతుంది. అయితే ఈ మధ్యకాలంలో చాలా మంది కూడా 40 సంవత్సరాలు దాటిన తర్వాత వారి యొక్క లైంగిక సామర్థ్యం కానివ్వండి, కోరికలు కానివ్వండి పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి. దీనికి ముఖ్య కారణం వారికి ఉన్నటువంటి బరువు బాధ్యతలు కావచ్చు, లేదంటే సంపాదన మీద ఉన్నటువంటి ఎక్కువగా శ్రమ పడడం వల్ల, ఎక్కువగా మైండ్గా మెంటల్ టెన్షన్స్ వల్ల, బయట ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల, ఇలా అనేక రకాలమైనవి కూడా వారి యొక్క లైంగిక సామర్థ్యం మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే వయసులో తేడా, అంటే భార్యకు భర్తకు మధ్య అధిక వయసులో తేడా వల్ల కూడా కొంతవరకు ఇలా డిసప్పాయింట్ అవుతూ గురవుతూ ఉంటారు. అయితే తాము ఎంత కష్టపడినా తమ యొక్క పార్ట్నర్ని తృప్తిపరచలేకపోతూ ఉంటారు. సో దీనికి ఏజ్ తేడా అని అది అసలు వాస్తవానికి ఏజ్లో తేడా వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కేవలం వాళ్ళు మెంటల్గా అలా డిప్రెషన్కి గురవడం వల్ల ఇంకా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫీల్ అవుతుంటారు. అయితే ఈ వయసులో ఎక్కువగా ఏంటంటే ఫుడ్ కంట్రోలింగ్ అనేది ఎక్కువగా చేయక, అదేవిధంగా ఎక్కువగా మద్యపానం, ధూమపానం లాంటి ఆహార పదార్థాలకు అలవాటు అవ్వడము, దాంతోపాటు మంచి నాణ్యత కలిగినటువంటి ఆహారాలు తీసుకోకపోవడం, విటమిన్స్ తీసుకోకపోవడం. సో ఏ ఏజ్లో అయినా సరే వయసు పెరుగుతున్న కొద్దీ మంచి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్లనే మనకు మంచి ఆరోగ్యం అనేది ఖచ్చితంగా సమకూరుతుంది. ఈ పాటించకుండా మనకి ఇష్టమున్న తిరుగుళ్ళు, ఇష్టమున్న సమయం సందర్భం లేకుండా తినడము, ఇష్టమున్న పదార్థాలు తినడము, ఇలా చేయడం వల్ల వారి యొక్క లైంగిక సామర్థ్యం కూడా ఖచ్చితంగా దెబ్బతింటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఏంటి అని అంటే, ముఖ్యంగా 40 సంవత్సరాలకు పైబడి ఎవరైతే ఉంటారో వారి యొక్క రతి సామర్థ్యం పూర్తిగా తగ్గిపోయి, లేదంటే పూర్తిగానే మొత్తానికి ఏమీ అంగస్తంభం లేకుండా ఉన్నారో వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. కాకపోతే దీనికి ఖచ్చితంగా ఫుడ్ కంట్రోలింగ్ అనేది చేయాలి. అయితే ఏ వయసులో అయినా సరే కొంతమందికి ఏంటంటే అతి చిన్న వయసులో కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొంతమంది పెళ్లి కాకముందే ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. దీనికి వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లే కారణమని వాళ్ళు గుర్తించాలి. తర్వాత భార్య దగ్గరికి వెళ్ళిన తర్వాత పెళ్ళైన కొత్తలో కూడా టెన్షన్ వల్ల, ఎగ్జైటింగ్ వల్ల, ఇంకా మరే ఇతర ఆలోచనల వల్ల, వేరే ఊహించుకోవడాలు అలాంటి అలవాట్ల వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ ఉన్నారు. వారు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చును. ఏ సమయంలో అయినా సరే, ఏ వయసు వారైనా సరే ఈ చిట్కాను నిర్మోహమాటంగా ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఇది ఎక్కువ వయసు ఉన్న వారికి చక్కగా ఉపయోగపడుతుంది. అయితే వారు చేయవలసిందల్లా ఏంటంటే ముఖ్యంగా ఎలాంటి ఎనర్జీని ఇచ్చే, అంటే ఇన్స్టెంట్ ఎనర్జీ ఇటువంటి మాత్రల్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు.
అంటే వయాగ్రా లాంటివి. అవి తీసుకోవడం వల్ల ఏమవుతుంటే శరీరం యొక్క రక్త ప్రసరణ వేగం అనేది విపరీతంగా పెరిగిపోవడం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, మెదడులో నరాలు చితిలిపోవచ్చు, కంటి చూపు దెబ్బతింటుంది, అదేవిధంగా చెవి వినికిడి, స్టమక్ కూడా అప్సెట్ అవుతుంది, అల్సర్, బీపీ, షుగర్ లాంటి అనేక రకాలైన అటెన్షన్స్ అవుతూ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు హానికరమైనటువంటి ఇంగ్లీష్ మెడిసిన్స్, ఇన్స్టెంట్ ఎనర్జీ గురించి ప్రాకులాడకండి. aayurvedam నాటు మందుల ద్వారా, స్వచ్ఛమైనటువంటి ప్రకృతి ఇచ్చినటువంటి చెట్ల మందుల ద్వారా మాత్రమే మన ఎనర్జీని మనం పెంపొందించుకోవచ్చు. ఒకసారి కనుక మనం అలా బయటికి వెళ్ళి చూసినట్లయితే మనకు ఎన్నో రకాలైన చెట్లు కనబడతాయి. వాస్తవానికి అవి మీ కళ్ళకు అవి చెట్లలాగానే కనబడుతుంటాయి, కానీ మా కళ్ళకు అవి ఔషధాలలాగా కనబడతాయి. అదే మీకు మాకు తేడా. ఎందుకంటే ప్రతి ఒక్క చెట్టు ఖచ్చితంగా ఏదో ఒక దానికి ఖచ్చితంగా పనిచేస్తుంది. అవి ఏంటి, అది ఎలా వాడాలి అని తెలుసుకుంటే చాలు, జీవితం ధన్యమైపోతుంది. సో మీరు కూడా అదే విధంగా ప్రయత్నించండి, ఆ వేలో వెళ్ళండి. ఇకపోతే ఫుడ్ వచ్చేసి చాలా వరకు కూడా వయసు పడిన కొద్దీ ఫుడ్ కంట్రోలింగ్ ఖచ్చితంగా మనము చేసుకోవాల్సిందే. మంచి ఆహార పదార్థాలు తీసుకోవడము, కూరగాయలు తినడము, నాన్ వెజ్ పక్కకు పెట్టడము, మద్యపానం ఇలాంటి అంటే లిమిట్గా తీసుకోవడం వల్ల ఇబ్బంది ఏం లేదు, అతిగా చేయడం వల్లనే హానికరం. సో మంచి డైటింగ్ చేస్తూ, మంచి వ్యాయామం చేస్తూ, సమయానికి తింటూ, ఓకేనా, ఇలా కనుక మనం చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు ఎన్ని సంవత్సరాలు, 80 సంవత్సరాలు అయినా సరే మీ యొక్క లైంగిక సామర్థ్యానికి ఎలాంటి లోటు ఉండదు. ఖచ్చితంగా ఈ వయసులో ఆగిపోతుంది అని ఎలాంటి ప్రమాణాలు కూడా లేవు. కాబట్టి దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత అనేది మనదే. ఏదో ఒక సందర్భంలో తప్పకుండా ఏదో ఒక ప్రాబ్లమ్ని వీళ్ళు ఏదో ఒక వయసులో ఫేస్ చేస్తూనే ఉంటాం. కేవలం అది మనకు ఒక్కరికి వచ్చినటువంటి లోపం మాత్రం కాదు, ఖచ్చితంగా ఏ మొగాడైనా ఏదో ఒక సందర్భంలో దాన్ని ఎదుర్కొంటుంటాడు. కాకపోతే దానికి మంచి పరిష్కారాన్ని తెలుసుకోవడమే వారి యొక్క లక్ష్యంగా భావించాలి. దీనికి మంచి ఫుడ్, మంచి వాతావరణం. ఈ మధ్యకాలంలో చాలా వరకు ఫుడ్ అంతా కూడా కల్తీ అయిపోయింది. అన్ని కల్తీ, వాతావరణ కాలుష్యం, గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, ఫుడ్ కాలుష్యం. చెప్పాలి అని అంటే ఒక కాలుష్యంలోనే మనం బతుకుతున్నామని గుర్తుంచుకోండి. మళ్ళీ మనకు తిరిగి పూర్వ వైభవం రావాలి, మళ్ళీ అన్ని సంవత్సరాలు 100 సంవత్సరాల పైగా మనం మనిషి బతకగలడు అని నిరూపించుకోవాలంటే మళ్ళీ ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకురావాలి. అందరూ ఆయుర్వేదాన్ని నమ్మండి, తప్పకుండా దానివల్లనే మీకు శాశ్వత పరిష్కారం లభిస్తూ ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండకుండా. అయితే ఇకపోతే నేను చిట్కాలకు వచ్చేస్తాం. మనకి ఇప్పుడు కావాల్సిందా ఏంటంటే వాము. దీన్ని ఓమా అని కూడా పిలుస్తూ అంటారు. చాలా రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్లో మేము దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్గా దీన్ని ఉపయోగించవచ్చును. మనకు కావాల్సిందల్లా ఏంటంటే కొద్దిగా వాము తీసుకోండి, ఒక 50 గ్రాముల వాము తీసుకోండి. అదేవిధంగా దానికి సమానంగా ఒక 50 గ్రాముల నువ్వులు తీసుకోండి. 50 గ్రాముల వాము, 50 గ్రాముల నువ్వులు తీసుకొని దీన్ని మెత్తగా దంచుకొని ముద్దలాగా తయారు చేసుకోండి. ఈ ముద్దని ఏం చేయాలంటే కోడిగుడ్డు యొక్క సొనలో, అంటే ఈ ఎల్లో పార్ట్ తీసేస్తే మిగిలినటువంటి తెల్ల సొన ఉంటుంది కదా, అందులో కలుపుకొని ప్రతిరోజు తింటూ ఉండాలి. కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ రిజల్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లో మీకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి లైంగిక ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి మంచి ఎరెక్షన్స్ జరగడము, అంతేకాకుండా శీఘ్రస్ఖలనం కూడా తగ్గిపోయి ఎక్కువసేపు పాల్గొనేటటువంటి శక్తిని, సంభవ శక్తిని కూడా ఈ చిట్కా అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది అంటారు చిట్కా చిన్నగా ఉంది, మీరు చెప్పేదంతా ఇంత పెద్దగా ఉంది సోది అని. కాకపోతే ఎందువల్ల వచ్చింది, దీనివల్ల కారణాలు ఏంటి, దాన్ని నివారించుకోవడానికి కావాల్సిన మార్గాలు ఏంటి అనేది ఏమీ తెలుసుకోకుండా మనం చిట్కాలు వాడడం వల్ల ఖచ్చితంగా 1% కూడా మీకు రిజల్ట్ అనేది రాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ naatu vaidhyam ఛానలే కాకుండా ఏ ఛానల్లో అయినా సరే మీరు ఒక చిట్కాను వాడుతున్నారు హెల్త్ గురించి అని అంటే ఖచ్చితంగా ఫుడ్ కంట్రోలింగ్ పథ్యం లేకుండా మీరు ఎన్ని చిట్కాలు ఎన్ని సంవత్సరాలు వాడినా 1% రిజల్ట్ కూడా మీకు రాదు. ఆ విషయాన్ని గుర్తించండి. ఏ ఛానల్లో కూడా ఏ వీడియోలలో కూడా మీకు ఇంత క్లియర్గా ఈ ఫుడ్ గురించి కానివ్వండి, చిట్కాల గురించి కానివ్వండి, ముందు ఎలా ఉండాలి తర్వాత ఎలా ఉండాలనే దాని గురించి ఇంత క్లియర్గా చెప్పి ఉండరు. సో ఉండవచ్చు మేబీ, నేను కారణం లేదు. బట్ నా ఉద్దేశం ఏంటంటే నేను చెప్పేది ఏదైనా సరే క్లియర్గా చెప్పాలనే కోరుకుంటూ ఉంటాను. అందరికీ అన్ని విధాలు అర్థం అవ్వాలి, ముందు చేసిన తప్పేంటి తర్వాత చేయకూడని తప్పులేంటి అనేది కూడా మనం అన్నీ తెలుసుకోవాలి. కేవలం చిట్కా ఒకటే తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు. కొంత ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు చిట్కా ఒకటి టక్కును చూసి అది ఫాలో అయిపోదాం సరిపోతుంది అనుకుంటారు, నెల నెలలు కష్టపడతారు, దానివల్ల ఎలాంటి రిజల్ట్ ఉండదు. సో అందుకనే ఏదైనా నియమ నిబంధనలతో కూడినటువంటి ఆహారంతో కూడినటువంటి వ్యాయామంతో కూడినటువంటి మంచి హెల్త్కి సంబంధించినటువంటి చిట్కాలు ఏవైనా సరే ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగా నియమ నిబంధనలతో ఆహారాన్ని తీసుకోవడమే చక్కని పరిష్కారం. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వండి, జీవితకాలం మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉండవచ్చు. అంతేకాకుండా మీకు ఇంకా ఏదైనా సమస్యలు తీవ్రంగా ఉండి మీకు చెప్పుకోలేకుండా పార్ట్నర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చెప్పుకోలేక, లేదంటే మీ మిస్సెస్ని సాటిస్ఫైడ్ చేయలేకపోతున్నా అని మీ మనసులో ఎలాంటి బాధలు ఉన్నా చాలా మంది కూడా వచ్చి బాధపడుతుంటారు, సార్ మాకు ఇట్లా ఉంది కానీ మేము మా మిస్సెస్ని సాటిస్ఫైడ్ చేయలేకపోతున్నాము, తను చాలా నిరుత్సాహపడిపోతుంది, ఆమెను కూడా మనకు జీవిత భాగస్వామి వాళ్ళని తృప్తిపరచాల్సిన బాధ్యత కూడా మాకు ఉంది. సో కానీ అన్ని విషయాలు మేము సక్సెస్ అయ్యాం కానీ ఈ విషయంలో మాత్రం కాలేకపోతున్నాం సార్, దీనికి ఏమైనా మార్గం ఉంటే చెప్పండి అని చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు మాకు వచ్చి. కాబట్టి ఒకవేళ మీకు అలాంటి సమస్యలు కనుక తీవ్రంగా ఉండి మీ పరిస్థితి బాగా లేనట్లు అనిపించినట్లయితే ఎలాంటి నిర్మోహమాటం లేకుండా ఎలాంటి మీరు సిగ్గుపడాల్సింది ఏమీ లేదు. ఇందులో సిగ్గుపడితే ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ కావు. మీకు సమస్యను మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంతేకాకుండా ఒకవేళ మీరు నేరుగా మా వద్దకు రావాలి అనుకుంటే కనుక, అంటే చాలామంది fake channel, fake news, fake videos అలా ఇలా అంటూ ఉంటారు, ఫేక్ డాక్టర్ అని. అందుకనే మేము క్లియర్గా మా Address కూడా ఇస్తూ ఉంటాము, మీ సమస్య ఉంటే నేరుగా రమ్మని. చాలా మంది కూడా వచ్చి నేరుగా వచ్చి కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకొని పరిష్కారాన్ని పొందుతున్నారు, మెడిసిన్ పొందుతున్నారు. మా యొక్క Address కూడా మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాము. Doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యను చెప్పుకొని పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. అంతేకాకుండా డాక్టర్ వీరు నర్సయ్య గారు దాదాపుగా 40 సంవత్సరాల ఆయుర్వేద వైద్యంలో నిపుణులు. చాలా మంది కొన్ని ఎన్నో రకాలైన మొండి వ్యాధుల్ని కూడా వీరు నయం చేయడమే కాకుండా ఎంతో అద్భుతమైనటువంటి ఔషధాలను కూడా వీళ్ళు సేకరించడం అనేది జరిగింది. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా మా వద్దకు రావచ్చు. వీరిని లైవ్లో కూడా వీడియోస్ తీయడం జరిగింది, లైవ్గా కూడా చూపించడం జరిగింది. చాలా మంది కూడా వచ్చి కలుస్తున్నారు. సో సాధ్యమైనప్పుడల్లా కొన్ని కొన్ని ప్లేస్లలో క్యాంప్స్ కూడా పెట్టాలన్న ఆలోచనలో ఉన్నాం. దానికి కొంతమంది సహకారాలు అవసరం ఉన్నాయి. మీకు ఇలాంటి కనుక మీకు ఏమన్నా వీలైతే కనుక తప్పకుండా మీ ఊర్లలో కానివ్వండి, లేదంటే ఏదైనా డిస్ట్రిక్ట్లో కానివ్వండి, తొందరలో క్యాంప్స్ పెట్టాలనే ఆలోచనలో కూడా ఉన్నాము. ఎందుకంటే చాలా సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి మేలు చేయాలి, ఇలాంటి సమస్యల గురించి అవేర్నెస్ తీసుకురావాలి. చాలా మంది కూడా మీ అందుకే ప్రతి వీడియోలో హస్తప్రయోగం వద్దు, అన్ని చెడు అలవాట్లు వద్దు అని ప్రతి దాంట్లో కూడా మేము సాధ్యమైనంత వరకు అందరికీ నచ్చే విధంగా చెప్తూ ఉంటాము. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి ఎందుకు ఇంత చెప్తున్నాము, దీనివల్ల ఎలాంటి నష్టమా లాభమా వీడియోలో కొంచెం ఆలోచించండి. పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి, దానివల్ల ఇతరులకు కూడా మనస్పర్ధ అంటే మనసు కొంచెం చెల్లించే అవకాశం ఉంది మీ పెట్టే కామెంట్స్ వల్ల. ఎందుకంటే చాలామంది కామెంట్స్లో పాజిటివ్ కంటే నెగిటివ్స్నే ఫస్ట్ ఎదుగుతూ ఉంటారు.
కాబట్టి మీరు అలా పెట్టి మీకు తెలిసి తెలియక మీరు పెట్టే నెగిటివ్ కామెంట్స్ వల్ల మంచి జరగాలనుకున్న వాళ్ళు కూడా జరగకుండా పోతారు. ఏదైనా సమస్య మీది కాబట్టి మీరే నేరుగా కలవడం మంచిది. అంతేకాకుండా మేము ఇచ్చేది కూడా అన్నీ కూడా హెర్బల్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మూలికలతోటి, ఆయిల్స్ తోటి, అదేవిధంగా వేర్లు, ఆకులు, కాండాలు వీటితో పాటు మేము తయారు చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని మెడిసిన్స్ కూడా ప్రత్యేకంగా తెప్పించడం కూడా జరుగుతుంది. సో దీనివల్ల మీరు కోల్పోయినటువంటి మీ లైంగిక శక్తిని తిరిగి పొందనే కాకుండా మంచి జీవితాన్ని కూడా ఆస్వాదించవచ్చు, హ్యాపీగా ఆనందంగా గడపవచ్చు. ఏదైనా సరే తీవ్ర రూపం దాల్చక ముందే మీరు అన్ని విధాల మెడిసిన్ వాడుకోవడమే అత్యుత్తమం. దాంతోపాటు ఇంటికాడ కూడా కొన్ని చిట్కాలు చెప్తూ ఉంటాం, అవి ఫాలో అవుతున్నట్లయితే లైఫ్ టైం కూడా మీకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఒకవేళ కనుక మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే నేరుగా మీకు మొబైల్ ద్వారా కనుక మీ సమస్య చెప్పినట్లయితే మీకు కొరియర్ ద్వారా కూడా మీకు మెడిసిన్ పంపించడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, కొరియర్కి క్యాష్ ఆన్ డెలివరీ అని ఉండదు. ఫస్ట్ మీరు కాంటాక్ట్ చేసి మా డీటెయిల్స్ తీసుకొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా నెక్స్ట్ డే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ పంపిస్తాం. మీకు మెడిసిన్ చేరిన తర్వాత అవి ఎలా వాడాలి, ఏమేమి తినాలి అన్నీ కూడా అందరికీ ప్రతి ఒక్కరికి ఓపికగా చెప్తున్నాం. చాలా మంది కూడా చెప్తూ ఉన్నాము. అలాగే సాధ్యమైనంత వరకు ఎక్కువ కాల్స్ అటెంప్ట్ చేయడమే మా ఉద్దేశం. చాలా మంది మెయిల్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో ఛానల్ అనేది స్టార్ట్ చేయడం. దీనికి ఇంత ఆదరాభిమానం, 1,20,000కు పైగా సబ్స్క్రైబర్లు, కోటికి పైగా వ్యూవర్స్ పొందడం జరిగింది. సో ఇదంతా కూడా మీ సహాయ సహకారాల వల్ల, మమ్మల్ని అర్థం చేసుకోవడం వల్లనే ఇది సాధ్యమవుతుంది. దీనికి తప్పకుండా మా యొక్క ప్రేక్షకులకి మేము ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. సో ఫ్రెండ్స్, ఇంత ఓపికగా నా వీడియో విని మీరు పరిష్కారానికి గురించి వెతుకుతున్నట్లయితే కనుక మీరు నేరుగా కూడా మమ్మల్ని కలవండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మంచి సొల్యూషన్ అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.